ఇక పెన్షను 4000 కాదు 2000. పెన్షన్ ఎంత వస్తుంది? ఎంత ఇస్తాడు పెన్షన్ మనకు? 4000 ఇస్తా అన్నాడు. ఆ ఆడియో కూడా వినిపిస్తా, వీడియో కూడా. ఆసరా పెన్షన్లే ఇస్తున్న సర్కారు మెజారిటీ జిల్లాల్లో ఇంకా ప్రారంభం కాలే. ఈ నెల 2000, వచ్చే నెల 4000 అంటూ ఎన్నికల్లో ప్రచారం చేసిన రేవంత్ రెడ్డి ఎన్నికలు అయ్యాక ఆ ఊసే ఎత్తని వైనం కాంగ్రెస్ సర్కారు పైన మండిపడుతున్న పింఛన్దారులు. ఒకసారి ఈ బయట మీకు వినిపిస్తా. ఏడ ఉంది పింఛను?
అందుకే ఇవాళ మా వాళ్ళు చీటీ రాసి అదే విధంగా ఇవాళ పింఛను ఎంత వస్తుంది తల్లి?
ఇంకా చూడండి మిత్రులారా,
పింఛను నెలకి ఎంత వస్తుంది? ఇంతే కదా, ఇంతే కదా.
ఎంత వచ్చింది తల్లి మీకు ఈ నెల పింఛను? ఇచ్చిన వాళ్ళని అడుగుతున్నా. ఈయన వాళ్ళు అంటే ఇక వస్తుందేమో ఈ నెల లాస్ట్ వరకు కానీ డిసెంబర్ది. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఎంత వస్తుంది? 2000 కదా. మరి సార్ ఏం చెప్పిండు? 4000 ఇస్తా అన్నాడు. ఇక చూడు, ఆయనే చెప్పిండు, మనం చెప్పలే.
20 రోజులు ఆగితే గింతిస్తా. ఎంత ఇది? ఎంత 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 పింఛన్ ఎంత?
ఎంత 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 ఎంత? 4 చెప్పిగా ఎందుకని గట్లా ఉంది.
వచ్చే నెల పింఛన్ ఎంత?
4.
మిద్దె మీద ఉన్న వాళ్ళు చెప్పాలనా? ఎంతైనా వచ్చే నెల
ఏమే వినపడుతుందా అందరికీ ప్రజలారా? ఎంత అని చెప్పిండు? గింత అని చెప్పిండు. ఎంత ఇస్తున్నాడు? గింత ఇస్తున్నాడు. ఇప్పుడు వచ్చే నెల అని చెప్పేమన్నారా? నేను వచ్చినాక ఇస్తా, జర కుర్చీ చూసుకొని సర్దుకొని దుమ్ము కూడా ఏమిటో దులుపుకొని నేను వచ్చినాక ఇస్తా అని చెప్పిండా? వచ్చే నెల 4000 ఇస్తాను వరకే ఈ ముసలోళ్ళు అందరూ, ఈ మీ పింఛన్ తీసుకున్న అందరూ ఆశపడ్డారు, అరే 2000కు 4000 అంటే ఇంకింత ఆశ అవుతుంది అని చెప్పేసి. కానీ వాస్తవం ఏంటంటే ఈ 4000 పెన్షన్ వచ్చేసరికి నాకు తెలిసి దగ్గర దగ్గర ఇంకో 4 నెలలు పడుతుంది. ఇప్పుడు ఏం కాదు, ఎన్నికలు అయిపోవాలి. పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాకనే పూర్తి స్థాయిలో 4000 రూపాయల పింఛన్ వస్తుంది. అది కూడా ఈయన ఇప్పుడున్న వాళ్ళల్లో ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? 58 లక్షల మందికి పింఛన్లు ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఆ 58 లక్షల మందిని కమ్సే కమ్ దగ్గర దగ్గర వీళ్ళు 20 లేదా 30 లక్షలకు కుదిస్తారు. రకరకాల కొర్రీలు పెడతారు. నీ కొడుకుకు ట్రాక్టర్ ఉండొద్దు అంటారు, నీ కొడుకుకు భూమి ఉండొద్దు అంటారు, నీ కొడుకుకు కారు ఉండొద్దు అంటారు. వాడు పాప కారు తీసుకొని హైదరాబాద్లో వచ్చి ట్యాక్సీలు నడుపుకుంటాడు. సో ఇట్లాంటివన్నీ ఏమున్నా కానీ అన్ని కట్టింగ్లు పెట్టేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఇప్పుడు ఈ మహాలక్ష్మి స్కీమ్ ఉంది కదా, దాంట్లో అడుగుతున్నారంట, ఏంది మీకేం మీకు కారు ఉందా, ఇది ఉందా, అది ఉందా అని చెప్పేసి అధికారులు. అంటే మరి అప్లికేషన్ తీసుకున్నాక అలా రాసుకుంటారు, నాకు కారు ఉంది, ఇది ఉంది అని చెప్పేసి. ఏం చేస్తారో అనేది ఇప్పటికీ అర్థం కాదు. సో కాబట్టి ఈయన ఏమన్నాడు? 4 లక్షల పింఛను వచ్చే నెల నుంచి ఇస్తా అన్నాడు. 4000 పింఛను.
పింఛను ఎంత? ఎంత? అందరు ఇట్లా చేయి పైకి ఎత్తాలి, అందరు ఇట్లా పెట్టాలి. 4000 చూపించాలి. ఈ నెల 2000 పింఛను, వచ్చే నెల ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి పేదవాడికి 4000 రూపాయలు పింఛనిచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ.
అయిపోయా.
అంటే ఈ నెల 2000 పింఛను, వచ్చే నెల ఇందిరమ్మ రాజ్యంలో 4000 పింఛను అన్నాడు. ఈ నెల అంటే అది ఆయన నవంబర్లో మాట్లాడిండు, వచ్చే నెల అంటే డిసెంబర్లో. మన పోయిన నెల అంటే పోయిన నిన్నటి రోజు వరకు ఉన్నటువంటి డిసెంబర్ నెలలో ఎవరికైనా 4000 రూపాయల పింఛను వచ్చిందా? ఈ తెలంగాణ మొత్తంలా నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ తెలంగాణ మొత్తంలో డిసెంబర్లో 4000 రూపాయల పింఛను ఒక్కరికన్నా ఇచ్చినావా నువ్వు? అట్లా ఒక్కరికన్నా ఇచ్చినట్టు చూపించగలుగుతావా? ఎందుకు ఇట్లా అబద్ధాలు చెప్పినావు? దేనికోసం చెప్పినావు? 2000 ఇస్తురు, 4000 పింఛనే లేదు. మళ్ళా అది ఇది ఇలాంటిది మనం చూపిస్తామనే ఇక ఈ సన్నాసులు చూడు ఎట్లా రాపించుకుర్రు వార్తని. ఇక చూడండి ఎట్లా రాపించుకుర్రు, కొత్త సంవత్సరంలో కొత్త పింఛన్. ఎందుకు పాత సంవత్సరం ఇయ్యొద్దని చెప్పిర్రా? లేకపోతే ఆయాలకు చెప్పాలి కదా, మేము కొత్త సంవత్సరంలో అంటే కొత్త సంవత్సరంలో ఎప్పుడు ఇస్తావురా సన్నాసి, మరి అది కూడా ఎప్పుడు ఇస్తావు అంటే కొత్త సంవత్సరం అయిపోయిందాక డిసెంబర్, మళ్ళీ వచ్చే డిసెంబర్ లోపల ఇస్తావా? ఎప్పుడు ఇస్తావు? కొత్త సంవత్సరంలో కొత్త పింఛన్ అంట, జనవరి నుంచి అమలుకు కసరత్తు. అబ్బో, ఎందుకంటే అయిపోయింది కదా, మళ్ళీ డ్యామేజ్ అవుతుంది. మనం డ్యామేజ్ అయితే ఎట్లా? రేవంత్ రెడ్డిని కాపాడుకోవాలి కాబట్టి ఏం చేయాలి? ఇట్లాంటి కథలు రాయాలన్నమాట. జనవరి నుంచే అమలు అంట. మీరు చూడండి, జనవరి లాస్ట్కు 4000 పింఛన్ వస్తుందా రాదా? నేను చెప్తున్నా 200% మళ్ళీ గవే 2000 పింఛన్లు గత అవుతాయి మనకు. అది కూడా ఇక్కడ లిటికేషన్ చూడండి, ఎన్నికల హామీ అమలు దిశగా అడుగులు, సంక్రాంతి కానుక లేక ఫిబ్రవరి నుంచా? ఇప్పుడు అరే నువ్వు ఆంధ్రజ్యోతి, అరే బూత్ కిట్టి, నువ్వు నీకు ఏ చెప్పు తీసుకొని వచ్చా నీకు బుద్ధి రాదు. కానీ ఏమని చెప్పిండు? జనవరిలోనే అమలు కసరత్తు అని రాసిన వీడ. మళ్ళా మూడో లైన్ వచ్చేసరికి సంక్రాంతి కానుకనా ఫిబ్రవరి కానుకనా, ఫిబ్రవరి నుంచి ఇస్తావా అని మళ్ళీ ఈడు రాసిండు. అంటే నువ్వు వీడనేమో జనవరి అంటావు, వీడికి వచ్చేసరికి ఫిబ్రవరి అంటావు. ఇక నీ రేవంత్ రెడ్డి గారు ఏమంటాడు, ఈ రెండెందుకు కానీ మనం మార్చి ఏప్రిల్ నుంచి ఇచ్చుకుందాం అంటాడు. అప్పటికి ఎన్నికలు అయిపోతాయి. ఏం చెప్తాడు రేపు ఎన్నికలల్లా? ప్రజలారా నేను మీకు ఇద్దాం అనుకున్నా కానీ ఎన్నికల కోడ్ వచ్చింది, సో కాబట్టి ఈ ఎన్నికలు అయిపోయినాక తప్పకుండా మీకు ఇస్తా అని చెప్పేసి మళ్ళీ బొగ్గుతాడు, మళ్ళా నంగనాచి ముచ్చట్లు చెప్తాడు, మళ్ళా రకరకాల ప్రజలను మభ్య పెడతాడు. ఇప్పుడు పేపర్లను పెట్టుకొని, ఇప్పుడు టీవీలను పెట్టుకొని, ఇప్పుడు ఎట్లయితే ప్రజలను మభ్య పెడుతున్నాడో అలాగనే రేపు ఎన్నికల కోడ్ రాగానే కూడా నేను రుణమాఫీ చేద్దాం అనుకున్నా కానీ ఎన్నికల కోడ్ వచ్చింది, నేను పింఛనిద్దాం అనుకున్నా కానీ ఎన్నికల కోడ్ వచ్చింది, ఇట్లా రకరకాల చెప్తాడు. అదే విషయాన్ని ఈ పత్రికలు, ఈ బ్రోకర్ పత్రికలు, ఈ పత్రికలు యాస్టిస్గా ఆయనకు భజన చేస్తే ఆయన జోకేటువంటి ప్రయత్నంలో ఉంటుందన్నమాట. ఇక్కడ జనవరి నుంచి అమలు అని చెప్పేసి ఇక్కడ రాస్తాడు, ఇక్కడ సంక్రాంతి నుంచా లేకపోతే ఫిబ్రవరి నుంచా అని చెప్పేసి మళ్ళీ కింద రాస్తాడు. అంటే ఈ పత్రికనే చెప్తుంది అప్పుడు ఇస్తారా ఇప్పుడు ఇస్తారా ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇయ్యరు అని. ఇక బడ్జెట్ అంచనాలను రూపొందిస్తున్న విభాగాలంట. మేమే ప్రభుత్వంలో లేము, ఒక జర్నలిస్ట్గా ఉన్నాము. నేనే సెర్చ్ చేస్తే 58 లక్షల మందికి పింఛన్ వస్తుంది అని చెప్పేసి మనకు అంచనా ఉంది. నువ్వు ఏ హామీ లేకుండా, ఏమీ లేకుండా, నువ్వు పెద్ద దాని మేనిఫెస్టో కమిటీ పెట్టి, దానికి చైర్మన్ పెట్టి, అందరిని పెట్టి, ఏమీ లేకుండానే, ఏ అంచనా లేకుండానే ఇన్ని రోజులు ఆగినవా? ఇప్పుడు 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 కొత్తగా అంచనాలు వేసుడేంది అంటే ఇది ఒక టైం పాస్ ప్రోగ్రామ్. ఇక ఇప్పుడు పెంపు ఎవరికి? పాత పింఛన్దారులకు మాత్రమే. అయిపోయినా మళ్ళా ఇప్పుడు పెంపు ఎవరికి? ఇప్పుడు ఆల్రెడీ ఎవరికైతే పింఛన్ ఇస్తున్నామో వాళ్ళకు మాత్రమే. మరి ఈ అప్లికేషన్ల దుకాణం దేనికి? మరి అప్లికేషన్ల దుకాణం దేనికి? దాంట్లో ఉన్నోళ్ళు లేనోళ్ళు అందరూ అప్లై చేసుకోవాలని దేనికి? దేనికోసం అప్లై చేసుకోవన్నావు? ఇంకా అది పూర్తి స్థాయిలో అయ్యే పోకపాయే, అప్పుడే నువ్వు ఇది ఎట్లా రాసినావు అంటే ప్రజలను ఏ విధంగా తప్పుదోవ పట్టిస్తున్నాడు, ప్రజలని ఏ విధంగా ప్రజలను మోసం చేస్తున్నాడు అనేది ఈ పత్రిక ఆయన మాటలే అర్థమవుతా ఉంది చూస్తుంటే. దరఖాస్తులు పరిష్కరించాక కొత్త వారికి అమలు. అంటే దరఖాస్తులు ఎప్పుడు పరిష్కరిస్తారు? ఇప్పుడు ట్రంకు పెట్టెలలో పెట్టి వాటిని ఆ డబ్బాలు తీసుకుపోయి దాచిపెట్టి దాంట్లో చెదలు పట్టక ముందుకే తీసి ఆయన చదివి మళ్ళా కంప్యూటర్లో ఎక్కించి ఇది నిజంగానేనా, ముత్తమ్మకు నిజంగానే 50 సంవత్సరాలు ఉన్నాయా, 60 సంవత్సరాలు ఉన్నాయా అని ఎంక్వైరీ చేసి ఒక్కొక్క ఇప్పటికే 3 రోజులలో 40 లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. 3 రోజులలో 40 లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. ఇంకా ఎన్ని రోజులు ఉంది? ఇంకా 6 రోజులు ఉంది ఇవాళ నుంచి. ఇవాళ లేనేలేదేం కాదు, రేపటి నుంచి ఇంకా 5 రోజుల పాటు ఉంది అప్లికేషన్లు తీసుకునేది. ఇంకా 5 రోజుల్లో ఎన్ని రావాలి అప్లికేషన్లు అంటే దాదాపు కోటి, కోటిన్నర అప్లికేషన్లు వస్తాయి. ఈ కోటిన్నర అప్లికేషన్లను ఎప్పుడు నువ్వు ఫిల్టర్ చేయాలి, ఎప్పుడు దాంట్లో అసలైన లబ్ధిదారులు ఎవరు ఉన్నారు అని చెప్పేసి అట్లా గుర్తించాలి. అట్లా ఎప్పుడు గుర్తించాలి, ఎప్పుడు చేయాలి, నువ్వు ఎప్పుడు సంక్రాంతికి ఇవ్వాలి అది. కాబట్టి ఇదే సాధ్యం కాబట్టి దరఖాస్తులు పరిశీలించాకనే అమలు. పింఛన్దారులకు 2000 నుంచి 4000 పెంపు, ఇదే అప్పుడే ఇచ్చినట్టు. ఆ 4000 పెంపు డిసెంబర్లో ఇస్తానాడు, జనవరికి కూడా గతి లేదు. ఈ జనవరిలో కూడా ఇచ్చేటువంటి అవకాశాలు కనపడతలేవు. ఫిబ్రవరి అని నువ్వు రాస్తున్నావు అంటే 100% ఫిబ్రవరిలో ఎన్నికల కోడ్ వస్తుంది, కొత్తది అమలు చేయడానికి ఉండదు, పాతదాన్నే ఇవ్వాలి. సో కాబట్టి ఎంత మోసం, మొత్తము మోసం తప్ప ఇంకొకటి ఏముండదు. దివ్యాంగులకు మాత్రం 6000 పెంపు. సర్కార్పై పడేటువంటి అదనపు భారం 873 కోట్లు. ఇది కథ. కొత్త పింఛన్దారులకు సంబంధించినటువంటి వ్యవహారం ఇట్లా ఉంది. ఈడ ఏడైతే మనకు డ్యామేజ్ అవుతుందో అని చెప్పేసి ఇట్లా రాస్తారేమో వార్తలు ఎవరైనా, మనలాంటి వాడు ఎవడన్నా రాస్తాడేమో, 4000 కాదు వచ్చింది పింఛన్ 2000 వస్తున్నది, దాన్ని కవరేజ్ చేయాలి కాబట్టి ఒక పేపర్కు ఈ పని అప్ప చెప్పిండు రేవంత్ రెడ్డి. ఏం చెప్పిండు? మనకు డ్యామేజ్ అవుతుంది వచ్చే నెల, అందుకే ఇట్లా చేయాలని చెప్పేసి చెప్పిండు. ఇప్పుడు ఈ వార్తని వడ్డించింది ఆంధ్రజ్యోతి. ఇట్లా ఉంటుంది అన్నమాట వీళ్ళ కథ. జనాలను మోసం చేయడమే వీళ్ళ పని, అంతే.